Hello ladies, welcome to my channel. పెద్ద కష్టమేమీ లేకుండా బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లో నీట్గా నిదానంగా మీకు అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో చూసేయండి. ఇప్పుడు చూసారు కదా, నేను ఆల్రెడీ ప్లస్ సింబల్స్ పెట్టాను. ప్లస్ సింబల్స్ పెట్టినంత మాత్రాన ప్లస్ సింబల్ దగ్గరకే వెయ్యాలి అని లేదండి. ఇక్కడ చూసారా, నేను ఫోల్డింగ్ చేస్తే కొన ఎలాగ వచ్చిందో ఆ కొన వరకు వేస్తే చాలన్నమాట. చిన్న చిన్న టిప్స్ తెలుసుకుంటే చాలు, చాలా ఈజీగా బ్లౌజ్ స్టిచ్ చేసుకోవచ్చు. నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. మన ప్లస్ సింబల్ వచ్చేసి పక్కకు వచ్చింది ఒక పావించు, కానీ కొన షేప్ చూసారా కొంచెం యువతలకు వచ్చింది. కొన ఎక్కడి వరకు ఎండ్ అవుతుందో అక్కడ వరకు వేసుకుంటే చాలండి. మనం ప్లస్ సింబల్ పెట్టినంత మాత్రాన అక్కడ వరకు వేయాలని రూల్ ఏమీ లేదనమాట. ఇక్కడ వచ్చేసరికి ఫ్రంట్ ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు టక్స్ వచ్చేసి ఖచ్చితంగా ఎవరికైనా ఏ సైజు వాళ్ళకైనా టూ ఇంచెస్ పెట్టుకోండి. ఒక పావు ఇంచు వెళ్ళిపోతుంది కుట్లల్లోకి, కాబట్టి రెండు ముప్పావు మిగులుతుందనమాట. ఓకే, ఈ విధంగా ఫ్రంట్ టక్స్ వేసుకున్న తర్వాత వన్ ఇంచ్ టక్స్ వేసాం కదా, దాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి పట్టుకుంటే చంకలో టక్స్ వచ్చేస్తుంది. ఫ్రంట్ టక్సే ఎందుకు ముందు చూపిస్తున్నాను అంటే అసలు బ్లౌజ్కి మెయిన్ పార్ట్ ఇదే కాబట్టి మనం ఫ్రంట్ టక్స్ ముందు నేర్చుకుంటే బ్లౌజ్ ఈజీగా స్టిచ్ చేయొచ్చు అనమాట. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక వచ్చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చాలా ఉన్నాయండి. నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ ఫాలో అయ్యి మీకు చాలా యూస్ఫుల్ అయితే ఒక లైక్ అయితే చేసేయండి. ఓకే.